హాయ్ గాయ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. Welcome back to Australialovarnika. ఇప్పుడు నేను చేయబోతున్నది వచ్చేసి vegetable chapati noodles. పిల్లలు చపాతీలో కర్రీ వేసుకొని తినమంటే కర్రీ ఎక్కువగా తినకుండా ఉంటారు. ఇలా వెజిటేబుల్స్ వేసి అయితే పెట్టండి, చాలా ఇష్టంగా క్విక్గా ఫినిష్ చేస్తారు. ఇలా లంచ్లో ఇచ్చినా లేదంటే స్నాక్స్, బ్రేక్ఫాస్ట్కి ఎలాగైనా కూడా మీరు కూడా ట్రై చేయండి.
Yummy noodles.
లోకైతే వెళ్ళిపోదాము. దానికోసం ఒక బౌల్ పెట్టేసుకొని ఒక 1 స్పూన్ వరకు ఆయిల్, వేడైపోయిన తర్వాత జింజర్, గార్లిక్ సన్నగా చాప్ చేసుకున్నవి, అలాగే చిల్లీస్, పొడుగుగా చాప్ చేసుకున్న ఆనియన్, క్యారెట్, క్యాప్సికమ్. నేను 2 కలర్స్ అయితే తీసుకున్నాను, రెడ్ అండ్ గ్రీన్. ఎల్లో ఉంటే ఎల్లో కూడా తీసుకోండి. మీకు క్యాబేజీ కూడా అవైలబుల్లో ఉంటే అది కూడా వేసేసుకోండి, అది వేసుకున్నా కూడా సూపర్గా ఉంటుంది. అన్నీ వేసుకున్నాక మిక్స్ చేసుకోవాలి. హై ఫ్లేమ్లోనే కుక్ చేసుకోవాలి ఒక 5 మినిట్స్ వరకు. వెజిటేబుల్స్ చాలా సాఫ్ట్గా కుక్ అవ్వాల్సిన అవసరం ఏమీ లేదు, నార్మల్గా కుక్ అవుతే సరిపోతుంది. జస్ట్ హై ఫ్లేమ్లో పెట్టేస్తే సరిపోతుంది అంతే. అది కుక్ అయిపోయిన తర్వాత పెప్పరు హాఫ్ స్పూను, టేస్ట్కి సరిపడినంత సాల్ట్, అలాగే పించు చిల్లీ పౌడర్ వేసుకొని మిక్స్ చేసుకున్నాక అలాగే ఒక 1.5 స్పూన్ వరకు వెనిగర్ కూడా వేసుకుంటే పుల్లగా ఉంటుంది. అది లేకపోతే లెమన్ జ్యూస్ అయినా వేసుకోవచ్చు. అవన్నీ వేసుకొని మసాలా అంతా బట్టేలాగా లో ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. మసాలా వెజిటేబుల్స్కి పట్టేసుకుంది. ఇప్పుడు ఇందులో సన్నగా చాప్ చేసుకున్న chapati పీసెస్ noodles లాగా చేసుకున్నవి వేసుకున్నాక చపాతీస్కి మసాలా అంతా బట్టేలాగా లో ఫ్లేమ్లో పెట్టేసుకొని కుక్ చేసుకోవాలి ఒక 2 మినిట్స్ వరకు. ఒకవేళ క్రిస్పీగా కావాలి అనుకునే వాళ్ళు ఇంకొక 3 to 4 minutes ఎక్కువగా కుక్ చేసుకుంటే సరిపోతుంది. ఫైనల్గా కొత్తిమీర వేసేసుకొని సర్వ్ చేసేసుకోవడమే. చాలా సింపుల్గా చేసుకునే vegetable chapati noodles అయితే రెడీ అయిపోయినాయి. ఇది పిల్లలకి లంచ్ బాక్స్లోకైనా లేదంటే ఈవినింగ్ స్నాక్గా అయినా ఎలాగైనా చేసి పెట్టేయచ్చు. మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చింది ఏంటి అనేది కామెంట్ చేయండి. ఇంకా ఇలాంటి వీడియోస్ నా ఛానల్లో చూడాలి అనుకుంటున్నారా? అయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద ప్రెస్ చేయడం మర్చిపోవద్దు. నేను ఇలా వీడియో అప్లోడ్ చేయగానే మీకు నోటిఫికేషన్ వస్తుంది. Thanks for watching my videos. Bye.